Hi, this is Priya. Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలం రేగులగూడెం గ్రామానికి వెళ్లే రహదారి ఇరవై ఏళ్లుగా పాడైపోయినా అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల నాలుగులో రోడ్డు నిర్మాణానికి పెట్టిన శిలాఫలకం మాత్రమే మెరిసిపోతుంది, కానీ రోడ్లు మాత్రం ఎప్పుడూ కనిపించలేదు అని మండిపడుతున్నారు. ఏపీ ప్రభుత్వ కాలంలో శిలాఫలకం కానీ తెలంగాణ వచ్చిన రోడ్డు మాత్రం రాలేదన్న విమర్శలు. రెండు వేల నాలుగు నవంబర్ ఆరున అప్పుడు ఏపీ ప్రభుత్వం పేరుతో ఏర్పాటు చేసిన ఈ board P M G S Y phase three road నిర్మాణం అని ప్రకటించినా నేటికి పనులు పూర్తిగా లేవు. ప్రభుత్వం మారింది, రాష్ట్రం మారింది, కానీ రేగులగూడెం దారి మాత్రం మారలేదంటూ గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల నాలుగులో కేవలం కంకర వేసి వదిలేశారని, ఇప్పటికీ మట్టిరాయి దారిగానే ఉందని, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. శిలాఫలకం ఏర్పాటైన ఇరవై ఏళ్ళు అయ్యాయి, రోడ్డు ఎక్కడా, బడ్జెట్ ఎక్కడా, బాధ్యత ఎవరిది అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. శిలాఫలకాన్ని చూసి మేము ఓటు వెయ్యం, రోడ్డు వేస్తేనే స్థానిక ఎలక్షన్స్లో బూత్లో అడుగు పెడతాం, లేదంటే ఎలక్షన్స్ను బహిష్కరిస్తామని గ్రామ పెద్దలు ఘాటుగా హెచ్చరించారు.
మాది గ్రామం అనంతారం గ్రామం. రైల్వే ట్రా- రైల్వే ట్రాక్ అనంతారం గేట్ కారపల్లి రోడ్ నుండి రైల్వే ట్రాక్ నుండి అనంతారం, రామకృష్ణాపురం, రేగులగూడెం, గోవిందండ, మాదారం విలేజ్కి వెళ్ళిపోతాది ఈ రోడ్డు, చిమలవారిగూడెం. కానీ రెండు వేల రెండు వేల ఒకటిలో శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత ఆ రోడ్డు మొత్తం మట్టి, కంకరు మట్టి రోడ్డు పోశారు. పోసిన తర్వాత మరి అధికారులు ఏ ఏ రూపంగా మరి ఏం చేశారో తెలియదు కానీ మాదారం నుండి గోవిందండ వరకు వేశారు ఈ రోడ్డును. మాదారం నుండి రోడ్డు వచ్చిన తర్వాత అనంతారం వరకు వచ్చిన తర్వాత ఆ నుంచి మళ్ళీ గేట్ కాడికి వేయడానికి ఆఫ్ చేసేసారు. ఏ ప్రజ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా కానీ మా రోడ్డును పట్టించుకోలేదు. ఎలక్షన్లోకి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. మేము చెప్పిన సమస్య చెప్పినా మీ మీ గ్రామాధికారికి చెప్పండి, మీ అక్కడ ఎంఆర్ ఎంఆర్ఓ గారికి చెప్పండి, ఎంపీ గారికి చెప్పండి అంటే మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యే గారు వచ్చారు, రామదాస్ నాయక్ గారు వచ్చిన తర్వాత కూడా చూపించి మాకు ఈ రోడ్డు కావాలి, రోడ్డు అయిన తర్వాతనే మేము ఎలక్షన్ చేస్తాము అని అంటే లేదు ఏపిస్తామన్నారు. మేము గెలిచిన తర్వాత మేము వేస్తామన్నారు. గెలిచిన తర్వాత కూడా రామదాస్ నాయక్ గారు ఇంతవరకు మన మా ఏరియాకి, మా అనంతారానికి ఎన్నడూ రాలేదు. ఆయన చూసిన దాఖలే లేదు. ఈసారి మాత్రం ఎలక్షన్లు చే నడిపించాలి అనుకుంటే మాకు రోడ్డు శాంక్షన్ అయిన తర్వాతనే మేము ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లైనా, ఎంపీ ఎలక్షన్లైనా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా మేము చేస్తాము, లేకపోతే బహిష్కరిస్తాము. ఎన్నికల అధికారికి కూడా మా మూడు నాలుగు ఊర్ల తరపు నుండి లెటర్ పంపిస్తాము. మాకు ఎలక్షన్లు రద్దు చేయమని మేము బైకాట్ చేస్తున్నాం అన్నట్టుగా లెటర్ రాసి మా గ్రామస్తులతో లెటర్ రాసి ఎన్నికల అధికారికి పంపిస్తాము పంపించేస్తాము. మాకు మీరు సహకరించి, మీడియా వాళ్ళు సహకరించిన చేసి మాకు ఈ రోడ్డు వచ్చేటట్టుగా ప్రజానిధులకి, ఎంఆర్ఓకి, ఎంపీలకి, యొక్క పై అధికారులకి తెలియపరుస్తారన్నట్టుగా మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
ఎవరు ఆటోలు రావాలన్నా కనీసము ఏదన్నా అర్జె అర్జెంటుగా మరి బాగలేని వాళ్ళని తీసుకెళ్లాలన్నా కూడా ఇక్కడ నుండి ఏ ఆటో కానీ బండి కానీ పోవటానికి చాలా కష్టంగా ఉంది. మాకు ఇక్కడ గర్భిణీ స్త్రీలను కూడా మేము హాస్పిటల్ తీసుకెళ్లాలంటే ఆటో కాదు బండి కనీసము మన వన్ నాట్ ఎయిట్ కానీ ఫోర్ కానీ రావాలన్నా కూడా వాళ్ళకు కూడా ఈ రోడ్డు రావాలంటే కొంచెం ఈ కంకర దేలు ఉన్నది, ఈ కంకరలో రావటం కష్టమవుతుంది అని చాలా వరకు రావటానికి మీరు వెహికల్ తీసుకొని ఆటో తీసుకొని రండి అని చెప్పటం జరుగుతుంది. అలాగే మాకు నైట్ చేను దగ్గరికి వెళ్ళాలన్నా ఏదన్నా వెళ్ళాలన్నా కూడా ఇది రెండు వేలలో స్టార్ట్ అయిన రోడ్డు ఏ అధికారులు వచ్చినా ఇక్కడ కనీసము ఓట్ల కోసం వస్తారే కానీ వాళ్ళు చూసుకుంటా వెళ్తారు. కానీ ఇంతవరకు కనీసము గెలిచాక ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కూడా మా ఊరు రాలేదు. ఓట్ల కోసం వస్తారు, వాళ్ళకి కళ్ళు కనపడట్లేదేమో మా ఊరు ఎలా ఉన్నది అని కూడా వాళ్ళు మా ఊరిని ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేసి పట్టించుకోవట్లేదో మాకు అర్థం కావట్లేదు. మా ఊరికి మాత్రం ఈసారి రోడ్డు వస్తేనే మేము ఈ ఎలక్షన్లు సర్పంచ్లే కానీ ఏవి కానీ మేము ఓటేయటానికి అంగీకరిస్తాము. లేకుంటే ఈ ఊళ్ళో ఓటు అనేది అడగటానికి రావటం కానీ ఈ ఊళ్ళో గ్రామ పంచాయతీ ఓటు కానీ మేము ఎవరు వేయము. ఈ రోడ్డుని హామీ తీసుకొని మాకు రోడ్డు వేస్తేనే మేము ఓట్లు అనేది వేస్తాము. మేమందరము ఇవాళ రోడ్డు ఎక్కటానికి కారణము మా రోడ్డు బాగలేకనే, మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా కష్టంగా ఉండటం వల్లనే మేము ఇవాళ ఈ రోడ్డు ఎక్కి మేము అడగటం జరుగుతుంది.
ఈ చెట్లు చేమలు అన్నీ రోడ్డు మొత్తం పూడిపోయినాయి.
ఆ రోడ్డుకి మళ్ళీ రోడ్డు ఎమ్మటి ప్రక్కన కనీసము అటు నుండి వచ్చే వెహికల్ కనపడక కూడా ఆ ఇబ్బంది అయ్యి ఆ ఈ రోడ్డు యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి.
చెట్లు చేమలు అన్నీ బూడపోయినాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాం.
కింద పడ్డ వాళ్ళు కూడా చాలా మందికి కాళ్ళు ఇరగటం, చేతులు ఇరగటం జరుగుతుంది. రోడ్ల ప్రక్కన చెట్లను కొట్టేసి ఈ రోడ్డుని సరిచేయాలని మేము కోరుచున్నాం.
శుభ్రం చేసి.
అనంతారం గ్రామం నుండి రామ రేగులగూడెం, రామకృష్ణాపురం ఇటు పోవాలంటే మాదారం, ఇటు పోవాలంటే అన్ని లింక్ రోడ్లు పెట్టాలి మాకు. ఈ లింక్ రోడ్ల వల్ల మాకు చాలా ఉపయోగం ఉన్నది. ప్రజలు బాగా బాగా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల మీరు రోడ్డు మాకు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.